హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల తులారాశి వారి రాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెలలో తులారాశి వారి జీవిత భాగస్వామికి కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. తులారాశి వారు తమ జీవిత భాగస్వామి వల్ల కొన్ని మార్పులను చూస్తారు. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉంటుందో, మీరు ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశిలో జన్మించిన వారిలో దాన ధర్మాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా సున్నితత్వంగా, న్యాయతత్వంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఎవరినైనా తొవ్వలాడి వీరి దగ్గరకు తీసుకురాగల వ్యక్తి వారికి న్యాయం చేస్తారు. వారి జ్యోతిష్య పండితులు కూడా చెప్తున్నారు. తులారాశి వారికి ఉన్న మరొక గుణం బుద్ధి. అయితే ఎవరినైనా వీరు సరే పొదుపు కారణం చేస్తారు. ఇది ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంది. ఒక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి విదేశీయానం చాలా ఎక్కువ ఆదాయకరంగా ఉంటుంది. ఆగస్టు నెల మీకు అనేక శుభ ఫలితాలను, కొన్ని జాగ్రత్తలను సూచిస్తుంది. ఈ నెల మీ జీవితంలో అనేక అనుకూల మార్పులకు నాంది పలికే అవకాశం కూడా ఉంది. అయితే కొన్ని విషయాలలో మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ నెలలో మీరు మీ గృహ స్థితులు ఉన్న ఏ రంగంలో ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. ఆగస్టు నెల తులారాశి వారికి ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవాలి. మీ శక్తి సామర్థ్యాలకు ఈ నెలలో పూర్తి స్థాయిలో బలపడగలుగుతాయి. మీరు చేపట్టే పనులు వీటిల్లో కల్లా కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, వ్యాపారం చేసేవారికి, విద్యార్థులకు, గృహిణీలకు, కళాకారులకు, అన్ని రంగాల వారికి కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకున్న దానికి సాధించడానికి అనవసరమైన శక్తి, ఉత్సాహం మీకు లభిస్తుంది. గతంలో ఉన్న సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. పనులు సజావుగా సాగుతాయి. ఈ అనుకూలమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకొని మీ పరి ప్రయాణికులు అమలు చేయండి. ఈ ఆగస్టు నెల తులారాశి వారికి ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు ఊహించని విధంగా అవకాశం కూడా ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. అప్పులు తీరడానికి ఇది సరైన సమయం. మీ ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కొంత కొత్త ఆదాయ వర్గాలు కూడా ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలు పెరగడం వల్ల ఆర్థికంగా మీరు మరింత బలంగా మారగలుగుతారు. అయితే కొంత డబ్బు వచ్చినా దానిని సరైన ప్రణాళికతో ఖర్చు చేయడం ముఖ్యం. భవిష్యత్తు అవసరాల కోసం కొంత మొత్తాన్ని పొదుపు చేయడం మంచిది. ఈ నెలలో చాలామంది తులారాశి వారికి కొత్త వాహనం కొనే అవకాశం ఉంది. ఇది మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న కల కావచ్చు. నచ్చిన వాహనాన్ని సొంతం చేసుకోవడం వల్ల మీకు ఆనందం రెట్టింపు అవుతుంది. కొంత వాహనం లేదా వారి శుభవార్త వాహనం కొనుగోలు అనుకూలమైన సమయం కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. అయితే సహనాన్ని కోల్పోయేటప్పుడు కొన్ని పత్రాలను సరిచూసుకోండి. భద్రతా ప్రణాళికను పాటించడం మర్చిపోవద్దు. మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న శత్రువులను, పోటీదారులను ఈ నెలలో మీరు విజయవంతం చేస్తారు. మీపై వ్యతిరేక భావాలు ఉన్నవారు, మిమ్మల్ని కించపరచాలని చేసేవారు లేదా మీ ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నించేవారు ఈ నెలలో బలహీనపడతారు. మీ తెలివితేటలు, పట్టుదల మరియు ఆలోచనలు వారిని ఓడిస్తాయి. కోర్టు కేసుల్లో ఉన్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రతి అడ్డంకులపై మీరు పై చేయి సాధిస్తారు. విజయం మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ నెలలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు కొంత కాలంగా ఉద్యోగం మారాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఉన్నతమైన పదవులు, మెరుగైన జీవితం లేదా మీకు నచ్చిన రంగంలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపారం చేసే వారికి ఈ నెలలో అద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. మీ వ్యాపారం విస్తరిస్తుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభాలు పెరుగుతాయి. మీ వ్యాపారానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. భాగస్వామి వ్యాపారాలు కూడా ఈ నెలలో వృద్ధి చెందుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. న్యాయపరమైన విషయాలు, ముఖ్యంగా కోర్టు కేసుల్లో ఉన్నవారికి ఈ నెలలో శుభవార్త వింటారు. మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన కేసులు పరిష్కారం అవుతాయి అవుతూ ఉంటాయి. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తుంది. న్యాయం మీ వైపే నిలుస్తుందని గ్రహించండి. ఈ ఆగస్టు నెలలో మీరు కొన్ని వ్యక్తిగతులను కలుసుకుంటారు. మీ పరిచయాలు మీ జీవితంలో అనుకూల ప్రభావం చూపుతాయి. వీరిలో కొందరు మీకు కొత్త అవకాశాలను, పరిచయాలను నేర్పవచ్చు లేదా మీ స్నేహితులు బంధాలు బలపరుచుకోవచ్చు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ కొత్త బంధాలు మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారవచ్చు. మీ ఆరోగ్యం ఈ నెలలో చాలా బాగుంటుంది. గతంలో ఏవైనా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి తగ్గుతాయి. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. శారీరక, మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీరు ఈ రోజువారీ పనులు ఉత్సాహంగా చేసుకుంటూ ఉంటారు. అయితే మంచి ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ప్రణాళిక ఆహారం తీసుకోవడం మర్చిపోవద్దు. సంతానం లేని వారికి ఈ నెలలో సంతాన లాభం కలిగే అవకాశం కూడా ఉంది. ఇది చాలా సంతోషకరమైన వార్త అవుతుంది. ఇప్పటికే పిల్లలు ఉన్నవారికి వారి పిల్లలు ఈ నెలలో అభివృద్ధిలోనికి వస్తారు. వారి చదువులో మంచి పురోగతి ఉంటుంది. క్రీడలు లేదా ఇతర రంగాలలో మంచి పేరు తెచ్చుకుంటారు. పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. వారి విజయం మీకు గర్వకారణంగా మారుతుంది. ఎన్నిసార్లు ఎన్ని ఫలితాలలో పాటు ఈ నెలలో మీరు ఒక ముఖ్యమైన విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం. ఈ నెలలో మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. చిన్నపాటి గాయాలు లేదా ఏవైనా అనారోగ్య బారిన పడడం జరగవచ్చు. తులారాశి వారికి అంటే స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈ సమయంలో తమ జీవిత భాగస్వామిని బాగా చూసుకోవాలి. వారికి పూర్తి మద్దతు నిలబడాలి. ఆరోగ్యపరంగా చిన్న సమస్య వచ్చినా కూడా జాగ్రత్తగా గమనించి నిర్లక్ష్యం చేయవద్దు. అనవసరం అవసరమైతే వెంటనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్స అందించాలి. వారి ఆహారం, విశ్రాంతి విషయంలో మీరు శ్రద్ధ వహించండి, చాలా ముఖ్యం. ఇది మీ బంధాన్ని కూడా మరింత బలపరుస్తుంది. విద్యార్థులకి ఈ ఆగస్టు నెల చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి పురోగతి సాధిస్తారు. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించే సూచనలు ఉన్నాయి. ఏకాగ్రత పెరుగుతుంది. ఇది చదువులో మీకు సహాయపడుతుంది. కష్టపడితే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇది శుభ ఫలితాలతో పాటు కొన్ని విషయాలలో మీరు కొంచెం జా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని విషయాలలో మధ్యవర్తిగా ఉండకండి. ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సమస్యలు మీరు జోక్యం చేసుకుంటే అది మీకు సమస్యను సృష్టించవచ్చు. అనవసరంగా ఇతరుల వాదనలో తలదూర్చడం వల్ల మీకు ఇక్కంటల్లో పడిపోయే అవకాశం కూడా ఉంది. ఇది మీకు బంధం బంధాలు లేని విషయాల నుండి దూరంగా ఉండడం ఉత్తమం. మీ సమయాన్ని, శక్తి మీ పనులను ఉపయోగించుకోండి. ఈ నెలలో మీరు వ్యాయామం నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటిగా అజాగ్రత్త కూడా ప్రమాదాలకు దారితీస్తుంది. వేగంగా వెళ్ళడం, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం వంటివి చేయవద్దు. రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. సురక్షితంగా డ్రైవింగ్ చేయడం ద్వారా ప్రయాణాలు విజయం కావచ్చు. మీరు భద్రతకు ప్రాధాన్యత ఇవ్వండి. ఈ నెలలో మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మద్యపానము, ధూమపానం వంటివి అలవాట్లకు ఆరోగ్యానికి హానికరం కాబట్టి ఈ ప్రభావాన్ని చూపుతాయి. వీలైనంత వరకు వాటిని వదిలేయడానికి ప్రయత్నించండి. మంచి ఆరోగ్యం, సంతోషకరమైన జీవితం కోసం చెడు అలవాట్లను మానుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ భవిష్యత్తుకు కూడా మంచిది. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలు పొందబోతూ ఉన్నాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా, సామాజికంగా మీరు పురోగతి చూస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. అయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడాన్ని, కొన్ని విషయాలు వహించకుండా ఉండడం మరియు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ అంశాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. చెడు అలవాట్లకు దూరంగా ఉండడం వల్ల మీరు మరింత ప్రశాంతవంతమైన జీవనాన్ని గడపగలరు. ఈ నెలలోనే శుభ ఫలితాలు సద్వినియోగం చేసుకొని జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీరు అనేక శుభ ఫలితాలను అందిస్తుంది. మనం ఇప్పటికే తెలుసుకున్నాం. ఆర్థికంగా వృద్ధి, వృత్తి పురోగతి, సంతాన సౌఖ్యము వెంటనే ఈ నెలలో మీకు కలిసి వస్తాయి. మరింత పెంపొందించడానికి, అలాగే ఎదురయ్యే చిన్నపాటి వాదనలు కూడా అధిగమించడానికి శ్రీ మహాలక్ష్మీదేవి పూజ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. శుక్రుడి శుక్రగ్రహం ఐశ్వర్యం, సౌఖ్యం ఇస్తారు. ప్రేమ, ఆనందం, కళ మరియు భౌతిక శిఖరాలను ప్రతి మహాలక్ష్మీదేవి కూడా ధనానికి, ఐశ్వర్యానికి, శ్రేయస్సును ఆదిదేవత శుక్రుని అనుకూల ప్రభావాన్ని పూర్తిగా పొందడానికి లక్ష్మీదేవి ఆశీస్సులు అవసరం. ఆగస్టు నెలలో మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ లాభాలు స్థిరంగా ఉండాలనుకున్న దూర ఖర్చులు తగ్గించాలన్న లక్ష్మీదేవి అనుగ్రహం చాలా ముఖ్యం. ప్రతి శుక్రవారం లేదా ప్రతి ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్తువులు ధరించి మీ ఇంట్లో పూజ మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు, విగ్రహం ముందు దీపం వెలిగించి విష్ణువుతో కూడిన లక్ష్మీదేవి ఫోటోను పూజించడం మరింత శ్రేయస్కరం. దీపం వెలిగించడం చాలా మంచిది. ఎర్రటి మందార పువ్వులు, గులాబీ పువ్వులు లేదా మల్లె పువ్వులతో పూజించడం చాలా మంచిది. పాలు, పంచదార పాయసం లేదా పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. లక్ష్మీ స్తోత్రం లేదా లక్ష్మీ సహస్రనామం పఠించడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. పూజ చివరిలో లక్ష్మీదేవి హారతి ఇవ్వండి. ఇది ఈ విధంగా శ్రద్ధగా లక్ష్మీదేవిని పూజించడం ద్వారా తులారాశి వారు ఆగస్టు నెలలో ఎదురయ్యే చిన్నపాటి సమస్యలను అధిగమించడమే కాకుండా అపారమైన ఐశ్వర్యాన్ని, సంతోషాలను పొందగలరు. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.